ఇక కడప జిల్లాకి వెళ్తే కడప జిల్లాలో TDP మహానాడు జరగబోతుంది. ఈ నెల ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు మహానాడు ఉండనుంది. కడప జిల్లాలో నిర్వహించే మహానాడుకు ఇప్పటికే ఏర్పాట్లు కూడా వేగంగా జరుగుతున్నాయని జిల్లా TDP నేతలు అంటున్నారు. మొదటి రోజు పార్టీ సంస్థాగత నిర్మాణంపైన, రెండో రోజు అభివృద్ధి కార్యక్రమాలపైన, అలాగే రాయలసీమకు TDP చేసిన పనులు, మూడో రోజు భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ సభకు ఐదు లక్షల మంది ప్రజలు వస్తారని అంచనా వేస్తున్నామని కూడా అన్నారు. మహానాడు అనేది పెద్ద పండుగని TDP నేతలు అంటున్నారు. ఈ అంశానికి సంబంధించి ఓవరాల్ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి సుధీర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. Sudheer,
Yeah good evening Deepika. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే కమలాపురం నియోజకవర్గంలోని పబ్బాపురం గ్రామంలో అయితే కనుక నలభై మూడవ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి ఇప్పటికే ఏర్పాట్లు కూడా శరవేగంగా సాగుతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే మనం చూసుకుంటే కనుక రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ ఆధ్వర్యంలో కూడా ఇప్పటికే పెద్ద ఎత్తున జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. అలాగే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే కడప జిల్లాకు చెందినటువంటి రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి, అలాగే కమలాపురం ఎమ్మెల్యే కృష్ణ చైతన్య రెడ్డి ఆధ్వర్యంలో కూడా ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే జర్మన్ షెఫర్డ్ పద్ధతిలో కూడా పూర్తిస్థాయిలో ఇప్పటికే పెద్ద ఎత్తున కూడా ఏర్పాట్లు పూర్తయ్యాయని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఈ సభకైతే కనుక దాదాపుగా ఐదు లక్షల మంది వస్తారని అంచనా వేయడంతో కూడా వచ్చే వాళ్ళకి ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఇప్పటికే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఏదైతే పంతొమ్మిది కమిటీలు వేశారో ఆ కమిటీలు కూడా పూర్తిస్థాయిలో కూడా విస్తృతంగా కూడా తమకు అప్పగించిన పనులు అయితే కనుక పూర్తిస్థాయిలో చేస్తున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే మనం చూసుకోవచ్చు ఏర్పాట్లకు సంబంధించిన దాంట్లో అయితే కనుక ప్రధానంగా మూడు వేదికలు వేయడం జరిగింది. అయితే ప్రధానంగా ఇరవై ఏడో తేదీ చూసుకుంటే కనుక సంస్థాగత సంబంధించిన దానిపైన కూడా పూర్తిస్థాయిలో దృష్టి పెడతాం. అలాగే ఇరవై ఎనిమిదవ తేదీ చూసుకుంటే కనుక పూర్తిస్థాయిలో కూడా అలాగే రాష్ట్రానికి కావాల్సినటువంటి నిధులు కావచ్చు, అలాగే సమగ్ర ఎటువంటి కార్యక్రమాలు చేయాలి అన్న దానిపైన కూడా పూర్తిస్థాయిలో ఇరవై ఎనిమిదో తేదీ ఉంటుంది. అలాగే ఇరవై తొమ్మిదవ తేదీ చూసుకుంటే కనుక పూర్తిస్థాయిలో కూడా భారీ బహిరంగ సభ కూడా ఏర్పాటు చేయనున్నారు. ఈ భారీ బహిరంగ సభ కూడా దాదాపుగా ఐదు లక్షల మంది కూడా రాష్ట్ర వ్యాప్తంగా అటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, అలాగే మంత్రులు అందరూ కూడా రానున్నారు.
right right
ఏది ఏమైనా సరే ఇప్పటికే మనం చూసుకుంటే కనుక దాదాపుగా ఇరవై ఏడు శాతం పర్సెంట్ పూర్తిగా మహానాడుకు సంబంధించిన పనులు పూర్తి అయినా మనం చెప్పుకోవచ్చు దీపిక.
right thank you Sudheer.